Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. మనకి ఉగాది వస్తుందంటే ఈసారి క్రోధీనామ సంవత్సరానికి గుడ్ బై చెప్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి మార్చి నెల ముప్పై దాకా స్వాగతం పలుకుతాం. ఈ రాబోయే కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉండబోతోంది, అన్ని వ్యవహారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఇరవై ఏడు నక్షత్రాల్లో ఈరోజు ధనిష్టా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ధనిష్టా నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, ఆరోగ్యం, రాజపూజ, అవమానాలు ఎలా ఉంటాయి. ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలు మనకు మకర రాశిలోకి వస్తే మూడు నాలుగు పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. ఈ నక్షత్రాధిపతి కుజుడు, రాశ్యాధిపతి శని. రెండు ఇద్దరు నాలుగు పాదాల వాళ్ళకు శని. మకర రాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది చూస్తే కనుక ధనిష్టా నక్షత్రం వాళ్ళకి చాలా మటుకు ప్రారంభంలో కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒకటి రెండు పాదాల వాళ్ళు, అంటే ఎవరైనా దీర్ఘకాలంగా బీపీ, షుగర్ ఇలాంటి వ్యాధులతో బాధపడే వాళ్ళు కొంచెం వీలైనంతవరకు మందులు సక్రమంగా వాడటం, ఏ చిన్న వాటి అనారోగ్య సూచనలు వచ్చిన డాక్టర్ సంప్రదించడం చేయండి. అలాగే డిసెంబర్ నుండి కూడా మీకు అన్ని రకాల ప్రయత్నాలు కానీ స్పెక్యులేషన్స్ కానీ అన్నింటిలో చాలా బాగుంటుంది. విదేశీయాన ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు కొంచెం కష్టపడి చదివితే కనుక శ్రమకు తగ్గ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఒకటి రెండు పాదాల వాళ్ళు గురువు జపాన్ని, గురుగ్రహానికి సంబంధించి జపం చేసుకోవటం కానీ, దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయటం, శనిగ్రహానికి సంబంధించిన పూజలు చేసుకోవడం వలన ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. ఇక మూడు నాలుగు పాదాలు అంటే కుంభరాశిలో ఉన్న వారికి ధనిష్ట వాళ్ళకి ఈ విద్యార్థుల మటుకు మొదటి నుంచి కూడా కష్టపడి చదవాలి. అలాగే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కూడా కష్టానికి తగ్గ ఫలితం, మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు దొరుకుతాయి. ముఖ్యంగా ఈ పరిస్థితులు కొంచెం ఎవరికైనా వ్యతిరేకంగా ఉండి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా గురుగ్రహానికి సంబంధించి జపం చేయించుకోండి. ప్రతి అడుగు కూడా ఆచి చూచి వ్యవహరిస్తే మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆగస్టు నుండి విద్యార్థులకి చాలా మటుకు అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు వరకు కూడా ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఉంటేనే మంచిది. షేర్స్ మార్కెట్ కానీ బెట్టింగ్లు కానీ వీళ్ళంతా వీళ్ళు దూరంగా ఉండండి. వీరు ప్రతిరోజు కూడా హయగ్రీవ స్తోత్రం విద్యార్థులు చదువుకోవడం, అలాగే గురు స్తోత్రం చదవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం వాళ్ళకి మొదటి నాలుగు నెలలు ఆర్థిక లాభాలు చాలా బాగున్నాయి. మొత్తం రెండు తర్వాత నాలుగు నెలలు ఎనిమిది నెలలు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద చూస్తే కనుక చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పుడు ఆయుర్వృద్ధి బాగుంది. శుభకార్యాల్లో కూడా ఎక్కువగా పాల్గొంటారు. మరి మరొక నక్షత్రం గురించి మరొక వీడియో చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వర కృప వలన మీ అందరికీ కూడా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.